నెల్లూరు జిల్లా కావలిలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవాలని కోరుతూ వైసీపీ నాయకులు జనగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక పోతూరు కృష్ణుడు బొమ్మ సెంటర్ నుండి మంగళ వాయిద్యాలు నడుమ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మన్నిమాల సుకుమార్ రెడ్డి ఊరేగింపుగా మహిళలతో పసుపు కుంకుమని అమ్మవారికి అందజేశారు. ఊరేగింపులో కావలి పట్టణ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు.
నేను పుట్టిన పాతూరులో ఈరోజు మా నాయకులు, అదేవిధంగా మా కార్యకర్తలు, మా శ్రేయభిలాషులు, నాతో పాటు చిన్నతనం నుంచి కూడా అక్కడ ఉంటున్న నా మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు పాతూరు నుంచి మన కలుగమ్మ గుడికి కుంకుమ పూజ పెట్టి ఈరోజు ఇక్కడికి రావటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు అందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి అని చెప్పి ఈరోజు ఈ పూజ చేయించడం నిజంగా చాలా సంతోషం ఉంది. నేను పుట్టిన నా ప్రాంతంలోని ప్రజలంతా కూడా నన్ను ఈ విధంగా అమ్మవారి ఆశీర్వాదాలు అందించడం, నేను ఎప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సులు కూడా వారందరికీ ఉండాలని, అదేవిధంగా ఎప్పుడు కూడా వారి రుణాన్ని తీర్చుకుంటానని, ఆ ప్రాంతాన్ని, నేను పుట్టిన ఆ ప్రాంతాన్ని తప్పకుండా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఉదయం సర్వసభ్య సమావేశం కూడా జరిగింది. మన నాయకులు, కార్యకర్తలు గతంలో 2014, 2019లో నా గెలుపుకి కారణమైన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వచ్చి ఆ సభని విజయవంతం చేయటం, అదేవిధంగా చిన్న చిన్న మనస్పర్ధలు ఉండి ఈరోజు సోదరుడు సుకుమారెడ్డి కూడా మాతో పాటు కలిసి పనిచేయాలని విజయసాయి రెడ్డి గారి సూచన మేరకు వచ్చి పాల్గొనటం, ఈరోజు అందరం కూడా ఒక కుటుంబంలాగా జగనన్నని ముఖ్యమంత్రి చేయడం ధ్యేయంగా, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా, నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించే బాధ్యతగా, అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుక ఇచ్చే విధంగా అందరూ కూడా ఈరోజు వెన్నంటి ఉండటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని హ్యాట్రిక్ తప్పకుండా ఆ కలుగమ్మ ఆశీర్వాదాలతో తప్పకుండా గెలుస్తాం. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఈ కుంకుమ పూజ ఏర్పాటు చేయడానికి సహకరించిన మహేంద్ర యాదవ్, అదేవిధంగా మన నాలుగో వార్డు మా సోదరి అనురాధమ్మ, అదేవిధంగా మా మిత్రులు, అదేవిధంగా సురేంద్ర, అదేవిధంగా ఇతర పెద్దలు, అదేవిధంగా గోవిందరెడ్డి, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి, ఇదంతా కూడా మొత్తం ఇంకా చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కృష్ణారావు, అదేవిధంగా మూడో వార్డుకి సంబంధించి నాయకులు, అదేవిధంగా రెండో వార్డుకి సంబంధించిన నాయకులు, అదేవిధంగా ఆరో వార్డుకి సంబంధించి మా వెంకయ్య గారు, అదేవిధంగా 9వ వార్డుకి సంబంధించి షాహు గారు, అదే 8వ వార్డుకి సంబంధించిన నాయకుడు కేశవ నాయుడు, అందరూ ప్రతి ఒక్కరు తోట అందరూ కూడా ఈరోజు చాలా మంది ఇక్కడ ఉన్న నా మిత్రులు అందరూ కూడా దానికి సహకరించడం నిజంగా చాలా సంతోషం.